హలో ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఆలోచించారా ట్రాఫిక్ మధ్యలో మనం గాల్లో ఎగురుతూ ఎలాంటి సిగ్నల్ లేకుండా, ఎలాంటి హారన్ శబ్దం లేకుండా నేరుగా మన గమ్యానికి వెళ్ళగలిగితే ఎలా ఉంటుంది? ఇది ఒక సైన్స్ ఫిక్షన్ సినిమా సీన్ కాదు, మన భవిష్యత్తులో సాధ్యమయ్యేది. మన భవిష్యత్తులో ఉండబోయే ట్రాన్స్పోర్ట్ విధానాలు ఇవే. ఇవి జపాన్ మరియు కొరియా వంటి దేశాలు తమ ఊహల్లో తీసుకొచ్చాయి. అందుకే నేడు మనం అలాంటి ఫ్యూచరిస్టిక్ ట్రాన్స్పోర్ట్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇవి ప్రపంచాన్ని షేక్ చేయబోతున్నాయి. జపాన్, కొరియా ఇన్నోవేషన్లో ముందంజలో ఉన్న కొన్ని సాంకేతిక ఆశ్చర్యాలు ఎలక్ట్రిక్ స్కూటర్లు, ఫ్లయింగ్ వాహనాలు, కార్గో డ్రోన్లు, ఫ్లయింగ్ ట్యాక్సీలు ఇంకా చాలా ఉన్నాయి. ఒకసారి ఊహించండి, మీరు ఉదయం ట్రాఫిక్లో చిక్కుకుని ఉన్నారని. అప్పుడు మీరు అనుకుంటారు, ఏదైనా అద్భుతమైన వాహనం ఉంటే గాల్లోకి ఎత్తుకుని నేరుగా గమ్యస్థానానికి తీసుకెళ్తే బావుండేది అని. అయితే ఇది మీకోసమే. ఇప్పుడు కొంచెం రిలాక్స్ మోడ్లోకి వెళ్ళి ఒక అద్భుతమైన ఎలక్ట్రిక్ స్కూటర్ గురించి మాట్లాడదాం. దీన్ని చూస్తేనే మీకు అనిపిస్తుంది ఇది భవిష్యత్తులో మన ప్రయాణ సౌకర్యం చాలా సులభతరం చేస్తుంది అని. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది వీప్ సైబర్ ఫోల్డ్ గురించి. ఇది కేవలం అద్భుతమైన డిజైన్ కలిగిన స్కూటర్ మాత్రమే కాదు, దాని లోపల పవర్ మరియు స్పీడ్కి అద్భుతమైన సమ్మేళనం ఉంది. మొదటి విషయం దీని వేగం. ఈ స్కూటర్ గంటకి వంద కిలోమీటర్ల వేగంతో దూసుకుపోగలదు. అంటే మీరెక్కడికైనా చాలా త్వరగా చేరుకోవచ్చు. ఇప్పుడు మీరంటారు, ఇంత వేగంతో బ్యాటరీ ఎంతసేపు నడుస్తుంది? దానికి సమాధానం, దీని battery pack one fifty kilometre వరకు రేంజ్ అందిస్తుంది. అవును, నూట యాభై కిలోమీటర్లు. అంటే మీరు ఎలాంటి టెన్షన్ లేకుండా పొడవైన ప్రయాణం చేయొచ్చు. ఇప్పుడు ఈ స్కూటర్ యొక్క ప్రత్యేకమైన ఫోల్డింగ్ మెకానిజం గురించి మాట్లాడుకుందాం. దీని డిజైన్ ఏ విధంగా రూపొందించబడింది అంటే ఇది సులభంగా ఫోల్డ్ అయిపోతుంది మరియు మీరు బ్యాగ్లో కూడా పెట్టుకోవచ్చు. అయితే ఇప్పుడు మనకొచ్చే సందేహం, ఒక స్కూటర్ బ్యాగ్లో సర్దుకుంటుందా? అవును, ఇది నిజమే. ఇది చాలా స్లీక్, కాంపాక్ట్ డిజైన్ కలిగి ఉంది. దీన్ని ఎక్కడైనా తేలిగ్గా తీసుకెళ్లొచ్చు. ఇప్పుడు మనం చూడబోయే ఈ టెక్నాలజీ మన కళ్ల ముందు ఎగిరే కార్ల కలని నిజం చేయగలదు. ఫ్లయింగ్ ఎలక్ట్రిక్ వాహనాలు. ఇప్పటివరకు మనం అనుకున్నాం ఇవన్నీ కేవలం సినిమాలోనే ఉంటాయి. కానీ ఇప్పుడు జపాన్ మరియు కొరియా కలిసి దీన్ని వాస్తవం చేశారు. జాబీ ఏవియేషన్ మరియు టొయోటా రూపొందించిన ఎలక్ట్రిక్ ఫ్లయింగ్ వాహనం. ఒక కారు లాంటి వాహనం గాల్లో ఎగరగలదు, అది ఎలాంటి కాలుష్యం లేకుండా. ఈ ఫ్లయింగ్ వాహనం యొక్క అతిపెద్ద ప్రత్యేకత ఏంటంటే దీనికి ఎలక్ట్రిక్ పవర్ ట్రైన్ ఉంది. అంటే ఇది కేవలం వేగంగా వెళ్లే వాహనం మాత్రమే కాదు, పూర్తిగా సున్నా కార్బన్ ఎమిషన్తో పనిచేస్తుంది. ఇప్పుడు దీని వేగం మరియు రేంజ్ గురించి మాట్లాడుకుందాం. ఈ వాహనం గంటకి మూడు వందల ఇరవై కిలోమీటర్ల వేగాన్ని అందుకోగలదు. అలాగే దీని రేంజ్ దాదాపు రెండు వందల నలభై కిలోమీటర్లు. అంటే మీరు ఢిల్లీ నుంచి గురుగ్రామ్ వెళితే కేవలం కొన్ని నిమిషాల్లో అక్కడ చేరుకోవచ్చు. ఇది కేవలం ఎగరడం కోసం మాత్రమేనా? కాదు. దీని లోపల మరో అద్భుతమైన స్మార్ట్ ఫీచర్ ఉంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ సిస్టమ్. అవును, మీరు విన్నది నిజమే. ఈ వాహనం మీ డ్రైవింగ్ స్టైల్ని అర్థం చేసుకుంటుంది. మనం మనుషులు ఒకరినొకరు ఎలా అర్థం చేసుకుంటామో ఇది అలాగే పనిచేస్తుంది. మీ డ్రైవింగ్ విధానం ఎలా ఉంటుందో ఇది నేర్చుకుంటుంది. అదేవిధంగా మీతో కనెక్ట్ అవుతుంది. ఊహించండి, మీరు కారులో కూర్చోగానే అది మీ స్నేహితుల్లా స్పందిస్తే ఎలా ఉంటుందో.
ఈ వాహనం సులభంగా నాలుగు మందిని కంఫర్టబుల్గా తీసుకెళ్లగలదు. ఇది భవిష్యత్తు ప్రపంచంలో మనలో ఒక భాగం అవుతుంది. అది ఒకరోజు మనల్ని ట్రాఫిక్ సమస్యల నుంచి పూర్తిగా విముక్తిస్తుంది. ఇప్పుడు జపాన్లోని సస్పెండెడ్ మోనోరైల్స్ గురించి మాట్లాడుకుందాం. మీరెప్పుడైనా ఊహించారా ట్రైన్లను తలకిందులుగా వేలాడదీయడం ఎలా ఉంటుందో? జపాన్లో ఇప్పటికే అలాంటి పరిజ్ఞానం అమల్లో ఉంది. ఈ మోనోరైళ్లు సాధారణ రైళ్లతో పోలిస్తే పూర్తిగా భిన్నంగా కనిపించవచ్చు, కానీ అవి చాలా స్మార్ట్గా పనిచేస్తాయి. సాధారణ రైళ్ల కన్నా ఇవి ట్రాక్ల దిగువ వైపు వేలాడుతూ ప్రయాణిస్తాయి. ఇవి కేవలం ప్రత్యేకమైన డిజైన్ కలిగినవే కాదు, వేగం పరంగా కూడా అద్భుతంగా ఉంటాయి. ఈ మోనోరైళ్లు గంటకి వంద కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలవు. అంటే మీరు చాలా వేగంగా మీ గమ్యస్థానానికి చేరుకోవచ్చు. అలాగే వీటి కెపాసిటీ కూడా అద్భుతమైంది. ఒక్కో రైలు వంద నుంచి మూడు వందల ప్రయాణికుల్ని ఒకేసారి తీసుకెళ్లగలదు. ట్రాఫిక్ మరియు రద్దీకి దూరంగా ఎత్తులో ప్రయాణించటం వల్ల ఓపెన్ వ్యూ, క్లీన్ ఎన్విరాన్మెంట్తో ప్రయాణ అనుభవం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ సస్పెండెడ్ మోనోరైళ్లు కేవలం నగర ట్రాఫిక్ సమస్యని పరిష్కరించడమే కాదు, పర్యావరణాన్ని కాపాడడంలో కూడా కీలక పాత్ర పోషిస్తాయి. ఎలాంటి పొగ లేకుండా, కలుషితం చేయకుండా నగరంలో చక్కగా తిరిగేందుకు ఇది బెస్ట్ ట్రాన్స్పోర్ట్ మార్గం. ఇంకా వీటిలో ప్రత్యేకమైన వైబ్రేషన్ పీల్చుకునే టెక్నాలజీ ఉంది. అంటే భూకంప ప్రభావాలను కూడా తట్టుకునేలా ఉంటాయి. అంటే భద్రత విషయంలో ఎటువంటి రాజీ లేదు. ఇప్పుడు S A sixty L Japanese helicopter గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం గాల్లో ఎగరడం కోసం మాత్రమే కాదు, దీని బహుముఖ సామర్థ్యం వలన ప్రాచుర్యం పొందింది. ఈ హెలికాప్టర్ సముద్ర తీర ప్రాంతాల్లో, యుద్ధ ప్రాంతాల్లో మరియు రక్షణ సహాయ కార్యక్రమాల్లో అనేక విధాలుగా ఉపయోగించబడుతుంది. అంటే ఏ పరిస్థితుల్లో అయినా, ఏ ప్రదేశంలో అయినా దీని తీరు అద్భుతంగా ఉంటుంది. ఇది మన గల్లీల్లో ఉండే కుర్రాళ్లాగా ఏ పనైనా చేయడానికైనా రెడీగా ఉంటుంది. ఎస్ఐ సిక్స్ ఎల్ హెలికాప్టర్ గురించి మాట్లాడితే ఇందులో రెండు జనరల్ ఎలక్ట్రిక్ టర్బో షాఫ్ట్ ఇంజిన్లు ఉంటాయి. వీటి వల్ల ఇది గరిష్టంగా రెండు వందల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలుగుతుంది. అలాగే దీని రేంజ్ ఎనిమిది వందల ముప్పై కిలోమీటర్ల వరకు ఉంటుంది. హెలికాప్టర్ అంటే ఎగరడం సాధారణమే, కానీ దీని పవర్ ఎంతగా ఉందో అర్థం చేసుకోవాలంటే ఇది సముద్ర గస్తీ, సబ్మెరైన్స్ని కనుగొనడం మరియు సర్ఫేస్ టార్గెట్లని నాశనం చేయడం వంటి మిషన్స్లో నిపుణంగా పనిచేయగలదు. ఇప్పుడు ఒక అద్భుతమైన కార్గో డ్రోన్ గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం ఆలోచనలో కాదు, నిజంగా గాల్లో ఎగరడానికి సిద్ధంగా ఉంది. అవును, మీరు విన్నది నిజమే. Kawasaki company K Racer X two అనే ఒక vertical take off and landing aircraft రూపొందించింది. ఇది పూర్తిగా కార్గో డెలివరీ కోసం రూపొందించబడింది. ఇది డెలివరీ విధానం ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి. మీరు ఆర్డర్ చేసిన వస్తువుల్ని ఈ డ్రోన్ నేరుగా మీ ఇంటి పైకప్పుపై ఉంచుతుంది. K Racer X two power source ఏంటంటే Kawasaki Ninja H two R బైక్లో వాడిన అదే సూపర్ ఛార్జ్ ఇంజన్. ఇది త్రీ టెన్ హార్స్ పవర్ అందించగలదు. దీనివల్ల డ్రోన్ వేగంగా, సమర్థంగా ఎగరగలదు. ఈ డ్రోన్ దాదాపు రెండు వందల కిలోల వరకు బరువు మోసుకెళ్లగలదు. అంటే మామూలు డెలివరీ ట్రక్కులు గంటల పాటు చేసే పనిని ఈ డ్రోన్ కేవలం కొద్ది నిమిషాల్లోనే పూర్తి చేయగలదు. ఈ డ్రోన్ యొక్క వేగం మరియు పరిధి గురించి మాట్లాడుకుంటే ఇది గరిష్టంగా నూట నలభై కిలోమీటర్ల వేగంతో ఎగరగలదు మరియు ఒకసారి ఛార్జ్ చేస్తే వంద కిలోమీటర్ల దూరం ప్రయాణించగలదు. అంటే మీరు హిమపర్వతాల్లోని ఏదైనా దూర ప్రాంత గ్రామానికి సరుకులు పంపించాలి అనుకుంటే ఈ డ్రోన్ త్వరగా మరియు నిరవధికంగా ఆ గమ్యస్థానానికి చేరుకోగలదు.
ఇప్పుడు బెల్ నెక్సస్ ఎయిర్ ట్యాక్సీ గురించి మాట్లాడుకుందాం. ఇది నిజంగా అర్బన్ మొబిలిటీ ప్రపంచాన్ని మార్చబోతోంది. బెల్ నెక్సస్ ఒక hitech vertical take off and landing air వాహనం. ఇది ప్రత్యేకంగా నగర రవాణా కోసం రూపొందించబడింది. దీని అర్థం ఏంటంటే ఈ ట్యాక్సీ ట్రాఫిక్ను పైనుంచి దాటి నేరుగా మీ గమ్యస్థానానికి తీసుకెళ్లగలదు. దీని అత్యంత ముఖ్యమైన లక్షణం ఏంటంటే ఇది హైబ్రిడ్ ఎలక్ట్రిక్ ప్రొపల్షన్ సిస్టంపై నడుస్తుంది. దీనివలన తక్కువ మౌలిక సదుపాయాలు ఉపయోగిస్తూ ఎక్కువ పరిధి మరియు వేగాన్ని అందించగలదు. బెల్ నెక్సస్ ఎయిర్ ట్యాక్సీలో నాలుగు మంది ప్రయాణికులు మరియు ఒక పైలట్ కూర్చోగలరు. దీని బరువు రెండు వేల ఏడు వందల ఇరవై కిలోగ్రాములు. గరిష్టంగా రెండు వందల డెబ్బై కిలోమీటర్ల దూరం సులభంగా కవర్ చేయగలదు. గంటకు రెండు వందల నలభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలదు. దీనివల్ల మీ రోజువారీ ప్రయాణాలు చాలా వేగంగా పూర్తవుతాయి. ఇకపై ట్రాఫిక్ గురించి ఎటువంటి ఆందోళన లేకుండా మీరు మీ గమ్యస్థానాన్ని త్వరగా చేరుకోగలుగుతారు. బెల్ నెక్సెస్ని నిజమైన గేమ్ చేంజర్గా మార్చేది దాని హైబ్రిడ్ ఎలక్ట్రిక్ టెక్నాలజీ మరియు దాని కనెక్టివిటీ. బెల్ నెక్సస్ ఎయిర్ ట్యాక్సీని నగరాల్లో సమగ్రంగా అనుసంధానించేందుకు ఇప్పటికే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది భవిష్యత్తులో ఒక స్మార్ట్ మరియు పర్యావరణాన్ని కాపాడే ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్గా మారచ్చు. భవిష్యత్తు ప్రయాణ వ్యవస్థలు ఎలా నిజమవుతున్నాయో అర్థం చేసుకున్నారు. ఈ ప్రయాణ వ్యవస్థలు కేవలం సినిమాల్లో కనిపించేవి మాత్రమే కాదు, ఇవి నిజంగా అమల్లోకి రాబోతున్నాయి. సస్పెండెడ్ మోనోరైళ్లు, ఫ్లయింగ్ ట్యాక్సీలు, ఎలక్ట్రిక్ స్కూటర్లు లేదా కార్గో డ్రోన్లు ఇవన్నీ త్వరలోనే మన జీవితంలో ఒక భాగంగా మారబోతున్నాయి. మరి మీరేమనుకుంటున్నారు? ఈ కొత్త రవాణా వ్యవస్థల్లో ఏది మీకు చాలా ఆసక్తికరంగా అనిపిస్తోంది? ఫ్లయింగ్ ట్యాక్సీలా లేక రోడ్లకు ఎగువన ప్రయాణించే సస్పెండెడ్ మోనోరైల్లా? మీ రోజువారీ ప్రయాణంలో దేన్ని ఉపయోగించాలి అనుకుంటున్నారు? మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన తదుపరి వీడియో మరింత ఆసక్తికరంగా ఉండబోతోంది. కాబట్టి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. తద్వారా మా కొత్త ఇంట్రెస్టింగ్ వీడియో పబ్లిష్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది మరియు మీరు ఏ వీడియోని కూడా మిస్ కాకుండా ఉంటారు. ధన్యవాదాలు.